Hello friends, welcome back to our channel. Tata Punch SUV 2024లో కూడా దూసుకువెళ్తోంది. ఈ ఏడాది మంచి సేల్స్ డేటాను నమోదు చేసింది. భారత్లో ఇతర పెద్ద, మరింత ప్రాచుర్యం పొందిన మోడళ్ల కంటే టాటా పంచ్ అత్యంత ప్రజాదరణ పొందిన సెగ్మెంట్లో అగ్రస్థానంలో ఉంది. మార్కెట్ రీసెర్చ్ సంస్థ జాటో డైనమిక్స్ ప్రకారం పంచ్ ఎస్యూవీ భారతదేశంలో అత్యధికంగా అమ్ముడైన వెహికల్ మాత్రమే కాదు, ఈ ఏడాది జనవరి నుంచి అమ్మకాల డేటా ఆధారంగా దేశంలో అత్యధికంగా సేల్స్ నమోదు చేసిన కారు కూడా ఇదే. ఈ ఎస్యూవీ మారుతి సుజుకి వ్యాగనార్ను అధిగమించి సేల్స్ లిస్ట్లో అగ్రస్థానానికి చేరుకుంది. భారతదేశ కొత్త బెస్ట్ సెల్లర్గా ఈ సంవత్సరాన్ని ముగిస్తుందని అంచనాలు ఉన్నాయి. అసలు టాటా పంచ్ని ఇంత ఎందుకు కొంటున్నారు? ఈ ఎస్యూవీ ఎందుకంత ఫేమస్? ఈ ఏడాది మొదటి 7 నెలల్లోనే టాటా మోటార్స్ పంచ్ ఎస్యూవీ 1.26 లక్షల యూనిట్లను విక్రయించింది. హ్యుందాయ్ ఎక్స్టర్, నిసాన్ మాగ్నైట్ వంటి వాటికి పోటీగా ఉన్న ఈ మైక్రో ఎస్యూవీ 2021 అక్టోబర్లో లాంచ్ అయినప్పటి నుంచి 4 లక్షల యూనిట్ల అమ్మకాల మైలురాయిని చేరుకుంది. భారత్లో క్రమం తప్పకుండా అమ్ముడవుతున్న టాప్ మోడల్స్లో ఒకటిగా కొనసాగుతోంది. టాటా పంచ్ అతిపెద్ద ప్రయోజనాల్లో ఒకటి దాని ధర. ఎంట్రీ లెవెల్ ఎస్యూవీ కోసం చూస్తున్న వారికి పంచ్ ఒక ప్రముఖ భారతీయ కార్ల తయారీదారు నుంచి అత్యంత సరసమైన మోడళ్లలో ఒకటిగా కనిపిస్తోంది. ఈ ఎస్యూవీ ధర 6.13 లక్షల నుంచి ప్రారంభమవుతోంది. ఇది నిసాన్ మాగ్నైట్, రెనాల్ట్ కైగర్ కంటే కేవలం 13,000 ఎక్కువ. పంచ్ సిఎన్జి వెర్షన్ ధర 7.23 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఎస్యూవీ ఎలక్ట్రిక్ అవతార్ ధర 11 లక్షల నుంచి 15.50 లక్షల మధ్య ఉంటుంది. అధిక ఇంధన సామర్థ్యం కూడా టాటా పంచ్ విజయం వెనుక అతిపెద్ద కారణాల్లో ఒకటిగా ఉంది. ఒక వాహనం కొనాలంటే భారత కస్టమర్లు ధర తర్వాత చూసే అంశం మైలేజ్. లీటర్కు 19 కిలోమీటర్ల మైలేజ్ సామర్థ్యం కలిగిన టాటా పంచ్ భారతీయ రోడ్లపై అత్యంత ఇంధన సామర్థ్యం కలిగిన కార్లలో ఒకటి. టాటా మోటార్స్ పంచ్ ఎస్యూవీని సిఎన్జి, పూర్తి ఎలక్ట్రిక్ వెర్షన్స్తో అందిస్తూ ఉంది. పంచ్ సిఎన్జి ఇంధన సామర్థ్యం లీటర్కు 27 కిలోమీటర్లు కాగా పంచ్ ఈవీ ఒక్కసారి ఛార్జ్ చేస్తే 421 కిలోమీటర్ల వరకు అందిస్తోంది. పరిమాణం పరంగా చూస్తే పంచ్ టాటా మోటార్స్ నుంచి వచ్చిన అతి చిన్న ఎస్యూవీ ఈ టాటా పంచ్. దీని పొడవు 3827 మిల్లీమీటర్లు, వెడల్పు 1742 ఎంఎం, ఎత్తు 1633 ఎంఎం. ఇది 2445 మిల్లీమీటర్ల వీల్ బేస్, 187 ఎంఎం గ్రౌండ్ క్లియరెన్స్ కలిగి ఉంటుంది. దీని కాంపాక్ట్ పరిమాణం నగర ట్రాఫిక్ పరిస్థితుల్లో, కష్టమైన పార్కింగ్ ప్రదేశాల్లో ఒక వరం. దీని హై గ్రౌండ్ క్లియరెన్స్ దారుణమైన రోడ్లను ఎదుర్కోవడానికి పనికొస్తుంది. భారతదేశంలో పెట్రోల్, సిఎన్జి, ఎలక్ట్రిక్ ఓన్లీ ఇంజన్లు అందిస్తున్న ఏకైక ఎస్యూవీ ఈ టాటా పంచ్. ఇందులో 1.2 లీటర్ 3 సిలిండర్ల పెట్రోల్ ఇంజిన్ ఉంటుంది. ఇది మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ యూనిట్లతో కనెక్ట్ చేసి ఉంటుంది. ఇది గరిష్టంగా 87 BHP power, 115 NM గరిష్ట టార్క్ను జనరేట్ చేస్తోంది. సిఎన్జి వెర్షన్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ మాత్రమే పొందుతోంది. దీని అవుట్పుట్ 15 BHP power, 12 NM torque తక్కువగా ఉంటుంది. పంచ్ ఈవీలో 25 కిలోవాట్లు, 35 కిలోవాట్ల సామర్థ్యం గల రెండు సైజుల బ్యాటరీ ప్యాక్లు ఉన్నాయి. ఒక్కసారి ఛార్జ్ చేస్తే 315 కిలోమీటర్ల నుంచి 421 కిలోమీటర్ల వరకు డ్రైవింగ్ చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.